బీజేపీ నాయకులు చిల్లర రాజకీయాలు పక్కన పెట్టి మాట్లాడాలని మాజీ మంత్రి MLA జగదీష్ రెడ్డి తెలిపారు. గోదావరి కావేరీ నదుల్ని లింక్ చేస్తామని చంద్రబాబు మాయమాటలు చెబుతున్నారని, కేంద్రంలో అధికారంలో ఉన్నప్పటికీ ఛత్తీస్గఢ్ ప్రభుత్వం గోదావరి కావేరీ నదుల లింకును వ్యతిరేకించిందని గుర్తు చేశారు. గోదావరి కావేరీ లింక్ కాలేదని గతంలో ఎల్ఎండి స్పష్టం చేసిందని, ఇప్పుడు చంద్రబాబు మళ్లీ గోదావరి కావేరీ లింక్ అంశం తెరపైకి తెచ్చి కుట్ర చేస్తున్నారని ఆరోపించారు.
గోదావరి కావేరి లింక్ అని మాట్లాడుతున్నారో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, ఇది పెద్ద మోసము. వాస్తవానికి ఎన్డబ్ల్యూడిఏ గతంలోనే ఏదైతే ఛత్తీస్గఢ్ ఒక 150 టీఎంసీల నీళ్లు వాడుకోవడం లేదో గోదావరిలో, ఈ నీళ్లను కావేరికి తీసుకుపోతాం అని చెప్పి ప్రతిపాదన పెట్టిందో, ఆ తర్వాత ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా మేల్కొని వెంటనే మా 150 టీఎంసీలు మేము వాడుకుంటున్నాం, ఇగో మేము ఈ ప్రాజెక్టులు కడుతున్నామని చెప్పి ప్రతిపాదనలు పెట్టి ఆ మాయలో మనం పడొద్దు, తెలంగాణ రాజకీయ పార్టీలు ఎవరు కూడా ఆ మాయలో పడొద్దు. బీజేపీ నాయకులు కూడా కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా అవగాహన పెంచుకొని మాట్లాడితే మంచిది. జరుగుతున్న కుట్ర ఏందో తెలుసుకునే ప్రయత్నం చేస్తే మంచిది. ప్రతి క్షణం చిల్లర రాజకీయ మాటలే వద్దు. చాలా స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం వాళ్ళే ఉన్నప్పటికీ, బీజేపీ పార్టీనే ఉన్నప్పటికీ ఛత్తీస్గఢ్లో కూడా వాళ్ళు క్షణం కూడా లేట్ చేయకుండా ఇదేదో మనకు ప్రమాదం జరుగుతుంది గోదావరి కావేరీ లింక్తోనే అని చెప్పి వెంటనే మేల్కొని ఒక్క సుక్క కూడా నీళ్ళు లేవు మా దగ్గర, 150 టీఎంసీలు మేము వాడేసుకుంటున్నాం, ఇగో ఈ ప్రాజెక్టులు మేము కట్టుకుంటున్నాం అని చెప్పి ప్రతిపాదనలు పంపినరు. తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు, దోకా మాటలు మాట్లాడుతున్నారు.